రాబోయే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో తులారాశి వారికి జరగబోయేటువంటి ఐదు ప్రధాన అంశాలు ఏమిటి క్లియర్గా చూద్దామండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చివరికి వచ్చాం. సో ప్లస్లు జరిగి ఉంటాయి, పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ కూడా చాలా జరిగి ఉండి ఉండొచ్చండి. అలా ఉంది పరిస్థితి. కానీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ యొక్క తులారాశి వారికి మంచి మంచి మార్పులు, మంచి అవకాశాలు, కొత్త దారులు కనపడబోతున్నాయండి. అంటే సో కొత్త దారులు తెరుచుకోబోతున్నాయి అని చెప్పాలి. ముఖ్యంగా తులారాశి వారికి ఏంటంటే శని యోగకారకుడు. అదేవిధంగా సాడే సాత్ ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ ఇలాంటి శని దోషాలు ఏమీ లేవు. ఇది ఒక పెద్ద ప్లస్ పాయింట్గా మనము భావించగలుగుతాం. ముఖ్యంగా తులారాశికి అధిపతి శుక్రుడు. మరి తులారాశి వారికి జరగబోయే ముఖ్యమైన అంశాలు ఏంటయ్యా అంటే, మొదటిగా ఫస్ట్ది ప్రయాణానికి సంబంధించి, అదేవిధంగా విదేశీ విద్య గురించి. మీకు శని ఆరవ స్థానంలో మీనంలో ఉన్నారండి. ఆయన ఏంటంటే ముఖ్యంగా నాలుగవ అధిపతి ఆరులో ఉన్నాడు. చతుర్థాధిపతి పంచమాధిపతి ఈ యొక్క శనిశ్చరుడు. మరి ముఖ్యంగా ఏంటంటే ఇల్లు మరియు పన్నెండు అంటే ఒక లింక్ ఏర్పడుతుంది. నాలుగవ స్థానాధిపతి ఆరులో ఉండి పన్నెండులో ఉంటున్నాడు. నాలుగు అంటే ఇల్లు, ఆరు అంటే ఇంటికి లేనితనం, ట్వెల్త్ హౌస్ అంటే బహుదూరం. సో అంటే చదువుల కోసమో ఉద్యోగం కోసమో పుట్టిన ఊరిని వదిలిపెట్టి ఇంటి నుండి దూరంగా వెళ్ళే పరిస్థితి వస్తుంది. విదేశీ విద్య, హైయర్ ఎడ్యుకేషన్ కోసం బహుదూరం లేదా వేరే రాష్ట్రాలకు వెళ్ళి, లేదా కనీసం కుటుంబం నుంచి దూర ప్రాంతానికి వెళ్ళి చదువుకునే అవకాశం కనబడుతూ ఉందండి. ఆరు అంటే సర్వీస్ కూడాను. కాబట్టి జాబ్ పరంగా కూడా కొంతమందికి ట్రాన్స్ఫర్స్, బదిలీలు, మార్పులు, చేర్పులు ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క ఏప్రిల్ మే రెండు వేల ఇరవై ఆరు తర్వాత ఈ ఫలితాలు ఎక్కువగా యాక్టివ్ అవుతాయని చెప్పాలి. మనం చెప్పుకున్నటువంటి ఒక ఫలితాలు ఇంట్లోనే ఉండి చదువుకునే దశ నుంచి బయటికి వెళ్ళి నేర్చుకోవాలి, అనుభవాలు మనం కొన్ని కూడగట్టుకోవాలి అనే మార్పు ఆలోచన విధానం తీసుకొచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఈ యొక్క తులారాశి వారికి. రెండవది డబ్బు విషయంలో అసంతృప్తి, అదేవిధంగా కొత్త ఆదాయ మార్గాలు ఏ విధంగా వస్తాయి. పదకొండవ స్థానంలో కేతు ఉన్నారండి. దీనివల్ల ఏంటంటే నా ఆర్థిక స్థితి ఇంకా బాగుండాలి, ఇప్పుడు వచ్చే సంపాదనతో సంతృప్తి లేదు అనే లోపల మానసికంగా మీకు ఒక భావన పెరుగుతుంది. ఏదైనా సాధించాలి, I have అంటే నేను ధన మార్గాలను పెంచుకోవాలని, సైడ్ ఇన్కమ్ కోసం ప్రయత్నించడానికి, కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకోవడానికి this is the best time అని లేదా చెప్పవచ్చండి. రెండు లేదా మూడు ఆదాయ మార్గాలను కూడా వెతకడానికి కూడా మీకు ప్రేరేపిస్తుంది అని చెప్పవచ్చు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఆర్థిక వృద్ధికి మంచి మంచి యోగాలు ఉన్నాయండి. అందుకనే చేస్తున్న పనిని చేస్తూ ఉంటే చేస్తున్న రిజల్టే వస్తూ ఉంటుంది. కాబట్టి మీకు డిఫరెంట్గా థింక్ చేయండి, డిఫరెంట్గా కోర్సెస్ నేర్చుకోవటం. సో అందుకనే పని రకాన్ని మార్చండి, కొత్త పనిని జోడించండి, అప్పుడు మాత్రమే రిజల్ట్ డిఫరెంట్గా ఉంటాయి అని చెప్పవచ్చండి. సో మూస పద్ధతుల్లో ఫాలో కాకుండా అవే సిస్టమ్స్ అవే కాకుండా టెక్నాలజీ యూజ్ చేసుకోవడం, తక్కువ టైంలో ఎక్కువ రిజల్ట్ వచ్చే విధంగా మనం చేసుకుంటూ ఉండడం బాగుంటుంది. మూడవది ఏంటంటే విద్యలో విజయాలు, ప్రభుత్వ పర పరీక్షల్లో రాసేవారికి గవర్నమెంట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న అవకాశాలు వాటి గురించి. సో ఈ యొక్క గురుగ్రహం జూన్ ప్రారంభం వరకు కూడా తొమ్మిదవ స్థానంలో మిథునంలో ఉంటారు.